హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఊహించని విధంగా పెద్ద శుభార్త అయితే తీసుకురావడం జరిగిందండి మంత్రి తుమ్మల నాగేశ్వర. గత ప్రభుత్వంలో ఎలాంటి రూల్స్ అయితే లేకుండా అందరికైతే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి టర్మ్లో మనకు రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది కదా. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు డిసెంబర్లో డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. అంతకంటే ముందు నవంబర్లో దసరా, దీపావళి అని చెప్పారు. ప్రస్తుతానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి రైతు భరోసా ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు రావు, ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ అనేది విధించబోతున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ అనేది అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతు బంధులు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పాలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములకు డబ్బులు, అదేవిధంగా వందల ఎకరాలు ఉన్న వారికి, ధనికులకు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు, ట్యాక్స్ కట్టే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు యాభై వేల కంటే జీతాలు ఎక్కువగా ఉన్న వారికి డబ్బులు అనేది వేయొద్దని చెప్పేసి గతంలో నిరాకరించారు. ఈ తరుణంలోనే ప్రభుత్వం ఏం చేసిందంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశం పైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా రైతులకు ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి మూడు విడతల్లో డబ్బులు అనేది లక్షల లోపు రుణమాఫీ అయితే చేశారు. తాజాగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు రుణమాఫీ సంబంధించి గతంలో చాలా మంది అయితే డెబ్బై శాతం మంది కంప్లీట్ అయ్యి ముప్పై శాతం మంది కంప్లీట్ కాకుండా ఉన్నారు కదా. అటువంటి వారందరికీ ప్రభుత్వం ఇప్పటికే రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది పూర్తయింది. మొత్తం నాలుగు విడతల్లో సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు నగదు అనేది జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మరొకటి ఏంటంటే నేతలకు కూడా ఆర్థిక సాయం అందించేందుకు గాను వారికి సబ్సిడీ రూపంలో కావచ్చు, అభయహస్తం పథకం పేరుతో రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల నిధులు అయితే చేనేత రంగానికి కేటాయించినట్లు ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక ఊహించని విధంగా శుభార్త అయితే తీసుకురావడం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఎవరెవరికి డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి గతంలో ఏం చేశారంటే రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉందని, గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు ఇస్తే తాము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఎకరానికి అందజేస్తాం, రెండు సీజన్లో కలుపుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇస్తాం. దీంతో ప్రభుత్వం పైన బడ్జెట్ అనేది భారం పడింది. ఈ తరుణంలో ఇటు కౌలు రైతులకు పన్నెండు వేలు, భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి అందజేస్తామని చెప్పడం మరింత భారంగా కానుంది. ప్రభుత్వం గతంలో అందరికీ ఓన్లీ పట్టా భూమి ఉంటే సరిపోయేది. రైతు బంధు అనేది ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు ఇలా విడతల వారీగా అందరికి అకౌంట్లు అయితే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికైతే రావడం జరిగింది. ఈసారి గతంలో ఉన్న పొరపాట్లను, లోటుపాట్లను సవరిదిద్ది కొత్త విధానంలో, నూతన విధానంలో కొత్త రూల్స్ ప్రకారం అయితే రైతు భరోసా నిధులు అనేది మీ అకౌంట్ అయితే జమ చేయబోతున్నారట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే కొన్ని రూల్స్ ప్రకారం ఇప్పటికే లీకులు అయితే ఇస్తూ ఉన్నారు. ఎంతమందికి వేస్తున్నాయి ఏందని గతంలోనే రైతుల నుంచి, ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి, రైతు సంఘాల నుంచి అభిప్రాయాలు, సూచనలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి ఒక కమిటీని కూడా నివేదిక అందించాలని కోరడం జరిగింది. డ్రాఫ్ట్ రూపంలో నివేదిక అయితే సిద్ధం చేసి ఇచ్చారట. మనకు త్వరలోనే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఈ బిల్లు అనేది పాస్ చేయబోతున్నారు. ఎవరికి డబ్బులు అనేది అకౌంట్ లో జమ చేస్తాం, ఎవరికి డబ్బులు అనేది ఖాతాల్లో జమ కావు. ప్రజలకు, ప్రతిపక్షాలకు, రైతులకు ఎక్కువగా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రభుత్వం ప్రశ్నలు కూడా సిద్ధం చేసింది. ప్రధానంగా ఉన్నటువంటి డౌట్స్ ఏంటంటే గతంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయానికి అయితే అందించి రైతు భరోసా అనేది జూన్ జూలై అయిపోయినా ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. ఇంకొక ఈ నెల అయిపోయిందంటే మరి కొత్త సంవత్సరం అయితే వస్తుంది, యాసంగి సీజన్. ఈసారి ఎంత వేస్తారు డబ్బులు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉందన్నమాట. ఎకరానికి పదిహేను వేలు జమ చేస్తారా లేదంటే ఏడు వేలే జమ చేస్తారా? ప్రభుత్వం నుంచి తాజాగా గైడ్ లైన్స్ ప్రకారం పిఎం కిసాన్, దాంతో పాటు రేషన్ కార్డు ఉన్న వారిని బిలో పావర్టీ ఉంటారు కాబట్టి వందల ఎకరాలు ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు ఇచ్చినా దాదాపు ఎక్కువ పైసలు, ఏడు వేల ఐదు వందలు ఇచ్చినా ఎక్కువ పైసలు అయితే కాబట్టి నిజమైన సాగుదారులు లబ్ధి వ్యవసాయం ఎవరైతే చేస్తారో చిన్న సన్నకారు రైతులకు ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఈ తరుణంలోనే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఐదు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు రెండు ఎకరాలు పడవ పడితే ఎలా మూడు ఎకరాలు సాగు చేస్తున్నాం కదా. ఇప్పటికే రైతు భరోసా సంబంధించి వానాకాలంలో పంట వేసిన వారికి యాసంగి సీజన్ లో ఇస్తామన్నారు కదా, ఆ విధానాన్ని కొనసాగిస్తారు. మరి ప్రభుత్వం సీలింగ్ విధానాన్ని పెడితే ఐదు ఎకరాలు కుదిరితే పది ఎకరాలు, పదిహేను ఎకరాల లోపు పరిమితం చేయాలని కలెక్టర్ల నుంచి, మంత్రుల నుంచి రాహుల్ గాంధీ కూడా మిగతా పథకాలను బంద్ చేసి మొత్తానికి రైతు భరోసా నిధుల విషయంలో స్పష్టత ఇచ్చి వారికి డబ్బులు వేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచించాలని చెప్పారు. ఇందుకు సంబంధించి గతంలో ఆర్థిక శాఖకు నిధుల సమీకరణలో భాగంగా ఒకేసారి బడ్జెట్ లో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం చాలా కష్టమవుతుంది కాబట్టి పథకాలు పది రోజులకు రెండు వేల కోట్లు, వారానికి అలా రెండు వేల కోట్లు, మరో వారానికి పదిహేను వందల కోట్లు ఇలా అకౌంట్లు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. సింపుల్ సొల్యూషన్ తో రైతు భరోసా సంబంధించి పది ఎకరాలలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని, ఈ విధంగా పూర్తి స్థాయిలో పదిహేను ఎకరాలు అంటే దాదాపు ఒక ఎకరానికి పది ఎకరాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఒక ఎకరం ఉన్న వారికి విడతల వారీగా డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారట. రైతు రుణమాఫీలో ఏదైతే నాలుగు విడతల్లో డబ్బులు పడకుండా ఉన్నారో అలా కంప్లీట్ చేయబోతున్నారు. మూడు విడతలకు సంబంధించి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు, మూడు ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాలు, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాలు కుదిరితే బడ్జెట్ గైడ్ లైన్స్ ప్రకారం ఎవరికైనా మిగిలిపోయినట్లయితే తప్పనిసరిగా వారికి నాలుగో విడత కూడా రిలీజ్ చేయాలని ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. ఇందుకు సంబంధించి మొదట గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారండి డిసెంబర్ మాసం అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో భాగంగా ప్రశ్నోత్తరాల సమయం. ఇప్పటికే ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఒక్కసారి కూడా రిలీజ్ చేయలేదు. కేవలం రైతు రుణమాఫీ మాత్రమే వేయడంతో రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. డబ్బులు వచ్చినా కానీ ఇప్పుడు మొదటి పంట అయిపోయి సెకండ్ పంట కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కొంతమంది పత్తి వేసిన వారు మిగతా పంట వేయడానికి అప్పు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. వానాకాలం సంబంధించి వరి అనేది అయిపోయింది, ఇప్పటికే చాలా మంది వేరే పంట కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో కొంతమందికి ఓడ్లు పండించిన వారికి బెటర్ గానే ఉంది. ఎందుకంటే ఎకరానికి బస్తాల కొద్ది ఎన్ని క్వింటాలు పండితే అన్ని క్వింటాల్లో ఐదు వందల రూపాయలు అయితే బోనస్ డబ్బులు ఇవ్వడంతో ఒక రైతుకి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల వరకు రావడంతో రైతు భరోసా కంటే బోనస్ డబ్బులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అయితే గతంలోనే విధానంగా కొనసాగిస్తే రైతు బంధు అనేది చిన్న సన్నకారు రైతులకు ఎలాంటి పంట వేసినా కూడా అందరికీ వర్తించే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు బోనస్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేస్తామని ఒక అప్డేట్ అయితే రానవచ్చు. ఊహాగానాల ప్రకారం మనకు అందిన సమాచారం మేరకు ఏంటంటే రైతు భరోసా అనేది ప్రభుత్వం ఒక వారం నుంచి పదిహేను రోజులలో రావచ్చని ఛాన్స్ అయితే ఉన్నట్లు వార్తలు అయితే వస్తుంది. లేదంటే ప్రభుత్వం ఈ నెలలోనే గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారట. దాంతో పాటు అర్హులు ఏంటనేది వరకు ఇప్పుడు ఇల్లు ఏదైతే సర్వే అనేది స్టార్ట్ అయిందో ముప్పై ప్రశ్నలతో ప్రతి ఇంటికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఇంటింటి సర్వే అనేది ఇప్పటికే జరుగుతుందండి. కొన్ని ప్లేసుల్లో అయితే యాప్ తెలుగు ఇంగ్లీష్ వర్షన్ లో తీసుకున్నారు. ముప్పై రకాల ప్రశ్నలు అయితే జోడించి అడుగుతున్నారు. అదేవిధంగా రైతు భరోసా కూడా రైతు రుణమాఫీ కలిపి ఒక యాప్ లో అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో డేటా ప్రకారం అయితే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు కన్ఫ్యూజ్ అయితే పోతుంది. కాబట్టి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా సన్నద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. ఇవన్నీ కూడా దాదాపు రైతు భరోసా విషయంలో రైతు రుణమాఫీ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో అయితే క్లారిటీ అయితే రాబోతుంది, ఎవరెవరికి వస్తుంది ఎవరెవరికి రాదని చెప్పేసి. కానీ తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోవాలి. పిఎం కిసాన్ డబ్బులు పడ్డా పర్లేదు, ఎందుకంటే యాక్టివ్ లో ఉన్నట్టే కాబట్టి. పంతొమ్మిది విడత కోసం మీరు చూస్తే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. సమయం అనేది మనకు జనవరి పదిహేను తారీఖు వరకు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పిఎం కిసాన్ లో కూడా పద్దెనిమిది పంతొమ్మిది విడతలు కలుపుకుంటే నాలుగు వేల రూపాయలు అయితే రైతుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆరు వేలను డబుల్ గా పన్నెండు వేల రూపాయలు అందిస్తే బాగుంటుందని ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. బడ్జెట్ సమావేశంలో ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు అనేది.